గత 42 రోజులుగా అంగన్వాడీ కార్యకర్తలు చేపట్టిన సమ్మె ప్రభుత్వం చర్చలు నిర్వహించి సఫలం చేయడం జరిగింది. ఇక 11 డిమాండ్లను నెరవేరుస్తూ రాతపూర్వకంగా లేఖ ఇవ్వడం జరిగింది. ఇక జూలైలో వేతనాలు పెంచుతామని, గ్రాడ్యుటీ కల్పిస్తామని, మినీ సెంటర్లను మెయిన్ సెంట్రల్ గా మారుస్తామని తెలిపారు. ఇక రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా కల్పిస్తామని తెలిపారు. ఇక ప్రభుత్వ పథకాలు అమలు చేస్తామని పలు విధమైన డిమాండ్లను ఒప్పుకోవడం జరిగిందని పేర్కొన్నారు. ఇక గత 42 రోజులుగా అంగన్వాడీ కార్యకర్తలు సమ్మె విజయవంతం కావడంతో ఈ రోజు కదిరిలోని విజయోత్సవ సభను నిర్వహించారు. ఇక సభలో సిఐటి నాయకులు నరసింహ, జగన్, బాబ్జాన్ పాల్గొనడం జరిగింది. సిఐటియు యూనియన్ జిల్లా కార్యదర్శి మహబూనిస్తా ఆధ్వర్యంలో anganwadi workers and anganwadi helpers ఆనందంతో మా విజయానికి గల కారణం మా అండాదండ ఎర్రజెండా అని సిఐటియు నాయకులకు ధన్యవాదాలు తెలిపారు.
నమస్కారం. మనం ఈ సభని విజయోత్సవ సభగా జరుపుకోవాలని చెప్పి భావించాం. ఎందుకని విజయం? మామూలు దీపావళి ఎప్పుడు చేసుకుంటాం?
రావణాసురుడు చనిపోయాడు. నరకాసురుడు.
ఎవరు నరకాసురుడు చంపేది? ఎవరు?
సత్యభామ.
42 రోజుల పాటు ఈ ప్రభుత్వం యొక్క నిర్బంధాన్ని, పోలీసుల అణిచివేతని, కుటుంబంలో ఒత్తిడిని, రాజకీయంగా ఇబ్బందుల్ని, అధికారుల నుంచి వచ్చినటువంటి అది ఏ రకమైనటువంటి మన గురించి మంచిగా కావచ్చు, లేదంటే మనల్ని మోసం చేసే మాటలు కావచ్చు, లేదా భయపడించే బెదిరింపులు కావచ్చు, వీటన్నింటినీ కూడా ఎదిరించి నిలబడి పోరాడిన మీ అందరూ కూడా సత్యభామలతో సమానం. ఇది సిఐటియు కృషి ఏ గొప్ప కాదు, మీరందరూ ఉద్యమంలో నిలబడడం గొప్ప విషయం. ఎందుకని సహజంగా ఎక్కడైనా కానీ ఏదైనా పోరాటం అంటే 1, 2, 3 వారం రోజుల నుంచి జరగదు. ఈ రాష్ట్రంలో ఇంతవరకు అట్లాంటి ఇన్ని రోజుల పాటు సమ్మె కానీ లేకపోతే పోరాటం కానీ జరిగిన సందర్భం లేదు. ఈసారి మాత్రమే ఈ ఐసిడిఎస్ ఏర్పడిన తర్వాత ఈ 30-35 ఏళ్లలో ఈ రాష్ట్రంలో ఇన్ని రోజులు జరిగిన సమ్మె అంటే ఇది ఈ ఒక్క సమ్మె మాత్రమే. మనం ఎక్కడైనా 2-3 రోజులు పోరాడితేనే మన ప్రభుత్వం ఎంతో కొంత లబ్ధి చేసేది. కానీ ఇంత మొండిగా, ఇంత కర్కశంగా, ఇంత నిర్బంధంగా, ఇంత అమానుషంగా, ఇంత అక్రమంగా పోలీసుల్ని పురమాయించి మన గొంతు అణగదొక్కాలి, మన ప్రాణం తీయడానికి పూనుకున్నా నీ తాట తీస్తామని మన చలో విజయవాడకి కదిలిన అక్రమం యొక్క పోరాట ఫలితమే ఈరోజు మనం ఈ మనం పోలేకుండా పోయిండొచ్చు, పోలీసు వాళ్ళు ఆపిండొచ్చు, లేదా కుటుంబంలో ఇబ్బందులు ఉండొచ్చు. అయితే ఎక్కడా కూడా రాజీ పడకుండా ఇంట్లో కుటుంబంలో వాళ్ళు ఒప్పించుకొని ఒత్తిడున్నా దాన్ని భరించి నిన్నటి వరకు కూడా మీ ఉద్యోగంలో చేరమని చెప్పిన మీ అందరు కూడా సిఐటి తరఫున నా నమస్కారం. ఉద్యోగం ఉంటుందా ఊడుతుందా తర్వాత విషయం. మా కోసం ప్రాణాలు అర్పిస్తున్నటువంటి అక్కడ రాష్ట్ర కేంద్రంలో ఉన్న సిఐటి నాయకత్వం కానీ లేదా అంగన్వాడీ నాయకత్వం కానీ వారు చూస్తూ ఉంటే మాకు బాధ అవుతా ఉంది. మాకు ఈ ఉద్యోగం లేకపోయినా పర్లేదన్నా, వాళ్ళు ప్రాణాలతో ఉండాలి కాబట్టి వాళ్ళ కృషి, వాళ్ళ పోరాటం, ఆ పట్టుదలకి మనం ఉద్యోగంలో చేరితే మాకు మేమే అవమానం చేస్తున్నట్టు చాలా మంది ఫోన్ చేసి మాట్లాడారు. చాలా మంది, ఒక్కరు కాదు, ఏడుస్తూ మాట్లాడారు. చివరికి వేదిక నాయకులు ఉన్న ఐదారు మంది ముగ్గురు మాట్లాడారు ఫోన్లో. సమ్మె విరమించడానికి ఈ ఒత్తిడి తట్టుకోలేక కార్యకర్తలు చేరిపోతా ఉంటే తట్టుకోలేక బాధపడి అసలు ఏమైపోతుందని చెప్పి నాకు తెలిసి కుటుంబంలో సమస్య వచ్చినప్పుడు కూడా ఇంత బాధ కలిగిందో లేదో నాకు తెలియదు. కానీ ఈ అంగన్వాడీ ఉద్యమంలో తోటి అక్కా చెల్లెళ్ళ బాధని అర్థం చేసుకొని అన్నం కడుపు తినకుండా ఏడ్చిన అంగన్వాడీ మహిళలు మీ అందరూ కూడా సిఐటి తరఫున ఉద్యమ అభినందనలు. పోరాటం అంటే రాజీ పడ్డమే కాదు, తల వంచడం తెలుసు, తలపడడం కూడా తెలుసు అని చెప్పి ఈ ఉద్యమం చాటింది. మీరు చూసారు టీవీలో, పేపర్లో, సోషల్ మీడియాలో పోలీసులు ఎంత కర్కశంగా అంటే మహిళలంటే కనీస గౌరవం లేకుండా అడ్డంగా చాలా నీచంగా, అంటే ఇంట్లో వాళ్ళు కూడా మనల్ని మాట్లాడరేమో అంత హీనంగా మనల్ని మాట్లాడేటువంటి పోలీసులు కూడా ఎదిరించి మేము విజయవాడ పోతామని చెప్పి అంత గట్టిగా పట్టుదలతో పోలీసు వలయాన్ని ఛేదించి, పోలీసులు అడ్డుకోవడం కాదు, వాళ్ళు ఎక్కడెక్కడ ఆపితే ఎక్కడ ఆపినా అక్కడ ఆపిన చోటల్లా వాళ్ళ వలయాన్ని ఛేదించుకొని ఈరోజు అంగన్వాడీ కార్యకర్తలు నిన్నటి వరకు విజయవాడ సెంటర్లో వేలాది మంది ఉన్నారు. ఉద్యోగాలు తీసేస్తాం, నిన్న దినం సాయంకాలానికి చివరి సమయం మీకు, మీ ఉద్యోగాలు ఉండవు అని చెప్పినా కూడా లెక్క చేయకుండా నిన్నటి వరకు ప్రభుత్వం లెక్కల ప్రకారమే 80,000 మంది మా ఉద్యోగం పోయినా పర్లేదు, ఈ సమ్మె విజయం సాధించుకుంటామని చెప్పి నిలబడ్డారు.
వస్తావా? వస్తాను.
ఇదేదో ఒక్కరి కృషి వల్ల లేదా నాయకుల యొక్క త్యాగం వల్ల ఇది జరిగిందని చెప్పి మనం అనుకోవడంలా, నేను అనుకోవడంలా.
వినిపిదు. సరేరా.
ఇది మీ పోరాట పటిమ, మీ ఐక్యత. మా సహజంగా మగవాళ్ళు రోడ్ల మీద తిరుగుతారు. మగవాళ్ళు ఎన్నో మగవాళ్ళు అంటారు కదా, మగవాళ్ళు తిరగాలి అని, తిరగకపోతే చెడిపోతారు మగవాళ్ళు అంటారు.
ఆడవాళ్ళు తిరిగితే చెడిపోతారు.
అట్లాంటి మగవాళ్ళు నోరు మూపించి ఒప్పించి వాళ్ళకి సర్ది చెప్పి 40 రోజులు రోడ్డు మీద ఇప్పుడు చైర్లో కూర్చున్నాం, రోడ్డు పక్కన టెంట్లో కూర్చున్నాం. అది అంగన్వాడీ తలుచుకుంటే, అంగన్వాడీ మహిళలు తలుచుకుంటే, అంగన్వాడీ అక్క తలుచుకుంటే పైన కూర్చోవడమే కాదు, కింద కూర్చొని నీ తాట తీస్తామని చెప్పి రోడ్డు కూర్చున్నాం. వాళ్ళు అవమానపరిచారు మమ్మల్ని ప్రభుత్వం.
వీళ్ళు చదువుకున్న వాళ్ళు కాదని లేదా చదువు లేని వాళ్ళు అని చెప్పి, వీళ్ళ డ్యూటీలన్నీ సక్రమంగా చేయాలని చెప్పి Chinta Pratap Reddy food commission chairman ఈ 4 ఏళ్ల పాటు వేరే పని పాట లేకుండా మన సొమ్ముతో, మన ప్రజలు ఇచ్చినటువంటి డబ్బులతో లక్షల రూపాయల జీతం తీసుకుంటూ వాహనాల్లో తిరుగుతూ అంగన్వాడీ సెంటర్లోకి వచ్చి మనల్ని వేధించారు. ఆ రుజువే ప్రభుత్వం తెలియదు, అందుకని మేము తొలగించారు. ఇది మీ ప్రభుత్వం దయాదాక్షిణ్యాల మీద, ప్రభుత్వం దయాదాక్షిణ్యాల మీద మనకేమి ఈ రోజు ఒప్పందానికి రాలేదు. మన పోరాటాన్ని చూసి, మన తెగింపును చూసి ఉద్యోగాన్నే కాదు ప్రాణాలు కూడా వదులుకోవడానికి అంగన్వాడీలు సిద్ధంగా ఉన్నారని చెప్పి భయపడి అర్ధరాత్రి పూట ఈ ప్రభుత్వం చర్చలకు వచ్చింది. 4 సార్లు చర్చలు, పగలపూట చర్చలు జరిపాం. సౌహృద్భావ వాతావరణంలో మనమేం గొంతెమ్మ కోరికలు ఏం కాదు. మీరు చెప్తున్న జీతం పెంచండి, గ్రాట్యుటీ ఇతర రాష్ట్రంలో ఇస్తున్న అట్లా అమలు చేయండి. అలాగే మీ ఏదైతే మినీ సెంటర్లు, ఆయాల పని, వర్కర్ల పని, 2 సెంటర్లు తీవ్రమైన పని ఒత్తిడి, మామూలు ఒత్తిడి కాదు వాళ్ళకి. కనీసం గంట సేపు బయటికి పోవాలన్నా కూడా భయపడుతూ భయపడుతూ పోతారు. ఎక్కడ ఎవరు కంప్లైంట్ చేస్తారో, ఎక్కడ ఏ అధికారి విజిట్ చేస్తుందో అని చెప్పి వాళ్ళ సొంత పనులు కూడా ఎంతో అన్ని వాయిదా వేసుకొని చాలా మానసిక క్షోభకు గురై పనిచేసిన మినీ సెంటర్ని అప్గ్రేడ్ చేయాలి, వాళ్ళు చేస్తేనే ఈ ప్రభుత్వం సమ్మెను విరమిస్తామని చెప్పి, లేదంటే కొనసాగిస్తామని చెప్పి చెప్పొచ్చాం. ఈ ప్రభుత్వం బుకాయింపించింది. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే 1000 రూపాయల జీతం పెంచాం, మేము పెంచం మళ్ళీ అని చెప్పేసి. ప్రభుత్వం వచ్చిన 2 నెలలకే 1000 రూపాయల జీతం పెంచారన్నా మీరు.